Dear friends, మనకు ఇటీవల ఒక దేశవ్యాప్తంగా ఒక చర్చ ఏంటంటే, ఈ షెడ్యూల్ కాస్ట్ వర్గీకరణ చేస్తున్న సందర్భంలో వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్లలో కూడా క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి ఒక నలుగురు జడ్జిలు సూచించడం ప్రభుత్వాలకు, అది ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా అది అమలు చేసే పరిస్థితి అయితే లేదు. అయినప్పటికీ వెనుకబడిన కులాలలో అంటే ఓబీసీ రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో బీసీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ విధానము ఏ విధంగా అమలవుతుంది సార్ అని చాలామంది ఓబీసీ స్టూడెంట్స్, నాయకులు, విద్యార్థులు, మేధావులు, చాలామంది మిత్రులు కూడా అడుగుతూ ఉన్నారు. ఈ బీసీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ విధానం ఏ విధంగా అంటే క్రిమిలేయర్స్ అంటే క్రిమిలేయర్ అంటే సంపన్న శ్రేణి, ఈ క్రిమిలేయర్స్ సంపన్న శ్రేణి వర్గాలు అంటే ఎవరైతే క్రిమిలేయర్ కిందికి వస్తారో వాళ్ళకు రిజర్వేషన్ ఉండదు. అందుకే మనకు కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీ రిజర్వేషన్లు ఉద్యోగ విద్యా ఉద్యోగాలలో ఓబీసీ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పొందాలంటే కేంద్ర జాబితాలో ఓబీసీ జాబితాలో కులము నమోదై ఉండాలి. అయితే క్రిమి non creamy layer certificate O B C N C L pro produce చేయాలని చెప్పేసి మనకు నీట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్లో అడుగుతూ ఉంటారు. అయితే ఈ క్రిమిలేయర్లో ఏ విధంగా గుర్తిస్తారు, ఎవరు క్రిమిలేయర్ కిందకి వస్తారని చాలామంది బీసీ విద్యార్థులు కానీ మిత్రులు, ఉద్యోగులు చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా ముఖ్యమైనటువంటి ప్ర ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వంలోగా పనిచేస్తున్న ఉద్యోగులు కానీ లేదా ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల జీతభత్యాలు శాలరీస్ కనుక ఎనిమిది లక్షలు దాటినట్లయితే వాళ్ళకు వాళ్ళ పిల్లలకి క్రిమిలేయర్ వస్తుందా లేదా, చాలామంది ఇబ్బందులు గుర్తు చేస్తూ ఉన్నారు. చాలామంది తహసీల్దార్ ఇవ్వడం లేదని చెప్తా ఉన్నారు. ఉద్యోగుల జీతభత్యాలు కానీ వ్యవసాయం నుంచి వచ్చే ఆదాయం కానీ క్రిమిలేయర్ పరిధిలోకి రాదు. అంటే ఉద్యోగుల తల్లిదండ్రుల యొక్క జీతం ఎనిమిది లక్షల పైన ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ వాళ్ళ పిల్లలకు తీసుకునే దానికి అర్హత ఉన్నది. దీనికి సంబంధించి మనము తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి రెండు వేల తొమ్మిదిలోనే అన్ని జిల్లా కలెక్టర్లకి, అందరు జిల్లా కలెక్టర్లకి మనము ఈ బీసీ కమిషనర్ నుంచి ఆర్డర్స్ ఇప్పించడం జరిగింది. ఈ క్రమం లోపల చాలామంది విద్యార్థులు మా తల్లిదండ్రులు ఇద్దరు టీచర్స్ పనిచేస్తూ ఉన్నారు, లేదా క్రింది స్థాయి పోస్టులలో పనిచేస్తూ ఉన్నారు, మాకు శాలరీ ఎక్కువ ఉందని సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, మాకు తెలిసినా కూడా మేము ఆ రిజర్వేషన్ బీసీ ఓబీసీ ఎన్సీఎల్ కానీ బీసీ ఎన్సీఎల్ తీసుకోవచ్చా లేదా అనేది ఒక అనేకమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
ఈ సందర్భంగా మనం గతంలో దీని మీద రెండు మూడు వీడియోలు చేసినప్పటికీ మరొక్కసారి, ఎందుకంటే ఇప్పుడు షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్లో కూడా రానున్న రోజులలో క్రిమిలేరు పెట్టే అవకాశం అయితే కనబడుతూ ఉన్నది. ఇప్పటికిప్పుడు పెట్టకపోయినా కూడా అసలు క్రిమిలేయర్ అంటే ఏంటి, అసలు క్రిమిలేయర్ ఎందుకు వచ్చింది, ఈ క్రిమిలేయర్స్ని ఏ విధంగా గుర్తిస్తారనేది దాని మీద ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని విద్యార్థులు కానీ మిత్రులు ఎవరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోలను అంది అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కింద కామెంట్ రూపంలో మీరు అడగండి, నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా అసలు మండల్ కమిషన్ అంటే మండల్ కమిషన్ తీర్పు, Indira Sawhney versus Union of India case తీర్పు లోపల పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు తొమ్మిది మంది జడ్జిల రాజ్యాంగ ధర్మాసనము ఓబీసీ రిజర్వేషన్లు ఆమోదిస్తూనే ఓబీసీ రిజర్వేషన్లు అమలు చేయాలంటే ఖచ్చితంగా క్రిమిలేయర్ విధానాన్ని పెట్టిన తర్వాతనే అమలు చేయాలని చెప్పి చాలా ఖరాఖండిగా అప్పుడు చెప్పడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై రెండులో. ఇమీడియట్గా ఈ ఓబీసీలలో క్రిమిలేయర్స్ని అంటే ఓబీసీలలో సామాజికంగా అంటే ఇందిరా మండల్ కమిషన్ తీర్పులో చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈ ఓబీసీ రిజర్వేషన్లు కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్లు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో విద్యా ఉద్యోగాలలో OBC non creamy layer certificate పెడితేనే రిజర్వేషన్ ఇస్తారు, లేదంటే ఓపెన్ కేటగిరీ కిందికి వెళ్ళిపోతారు. మన రాష్ట్రంలో తెలంగాణలో ఉద్యోగాలలో, ఇంకా విద్యలో పెట్టలేదు, ఉద్యోగాలలో ఏ డిపార్ట్మెంట్ కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ గురుకుల కానీ విద్యుత్ కానీ ఏ తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాలలో B C non creamy layer B C N C L certificate అడుగుతా ఉన్నారు. దానికి సంబంధించిన ప్రొఫార్మా అప్లికేషను మనం తహసీల్దార్ నుంచి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అటు ఆంధ్రప్రదేశ్ లోపల పబ్లిక్ సర్వీస్ కమిషను, తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, ఇతర కొన్ని రిక్రూట్మెంట్ బోర్డులలో ఈ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇంకా విద్యలో మనకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా అమలు కావడం లేదు. నార్మల్గా మనం caste certificate B C caste certificate పెట్టుకుంటే బీసీ రిజర్వేషన్ల బీసీ రిజర్వేషన్ పైన విద్యా సంస్థలలో సీట్లు పొందే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ ఆనాడు మండల్ కమిషన్ తీర్పులో ఏం చెప్పిందంటే ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్ అంటే social and educational backward classes అని మనకు భారత రాజ్యాంగం ఆర్టికల్ పదిహేను మరియు ఆర్టికల్ పదహారులో చెప్తా ఉన్నది. ఈ సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతులను పేరు మీద ఈ ఓబీసీ జాబితాలో కానీ బీసీ జాబితాలో కూడా కులాలను చేరుస్తూ ఉన్నారు. అంటే వెనుకబడిన కులాల పేరు మీద చేరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ ఓబీసీ రిజర్వేషన్ అనేది బీసీ రిజర్వేషన్ అనేది కులపరమైన రిజర్వేషన్ కాదు, ఎస్సీ ఎస్టీల మాదిరిగా కులపరంగా తెగపరంగా ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాదు. అయినప్పటికీ కులాలను ఇలా ఈ జాబితాలో చేరుస్తున్నారు కాబట్టి ఈ ఆయా కులాలలో సామాజికంగా వృద్ధి చెందిన వాళ్ళను, ఎవరైతే సోషల్లీ అడ్వాన్స్డ్ పర్సన్స్ని ఉంటారో వాళ్ళను క్రిమిలేయర్ పదరించి క్రిమిలేయర్ సిస్టమ్ పెట్టి వాళ్ళని క్రిమిలేయర్లో పెట్టేసి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకుండా ఈ క్రిమిలేయర్ విధానాన్ని ప్రవేశపెట్టాలని సుప్రీంకోర్టు చెప్పిన మేరకు ఆనాడు జస్టిస్ రామనందన్ నేషనల్ కమిషన్ ఒక కమిటీని ఎక్స్పర్ట్ కమిటీని వేయడం జరిగింది, జస్టిస్ రామ్నందన్ చైర్మన్గా. వారు ఈ ఓబీసీలలో ఈ క్రిమిలేయర్స్ ఎవరనే దాని మీద ఒక సైంటిఫిక్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అసలు క్రిమిలేయర్ మరి ఉద్యోగుల జీతభత్యాలు కాకపోతే ఇంకేం వస్తాయని మీరు అనుకోవచ్చు. ఉద్యోగులకు ఉద్యోగుల యొక్క సామాజిక హోదా అనేది పోస్టును బట్టే పెరుగుతుంది. అంటే collector, I A S officer, group one officer లేదా భార్య తల్లి తండ్రి ఇద్దరు గ్రూప్ టూ ఆఫీసర్స్ అయితే వాళ్ళ యొక్క సామా సమాజం లోపల సోషల్ అడ్వాన్స్డ్ పర్సన్స్ అవుతారు. సాలరీని చూసి సోషల్ అడ్వాన్స్మెంట్ రాదు కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క పోస్ట్ని క్రైటీరియాగా పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఇచ్చినటువంటి నివేదికలో ఆరు కేటగిరీలను ఆరు కేటగిరీలను క్రిమిలేయర్స్గా గుర్తించారు. ఈ ఆటి ఆరు కేటగిరీలలో ఉన్నటువంటి తల్లి తండ్రి వారి యొక్క పిల్లలను క్రిమిలేయర్గా గుర్తించారు. అసలు క్రిమిలేయర్ అంటే ఏ విధంగా చూడాలి? అసలు ఒక మనిషి, ఒక స్టూడెంట్, ఒక నిరుద్యోగి క్రిమిలేయరా కాదని చూడడానికి అతని యొక్క తల్లిదండ్రుల యొక్క స్టేటస్ని కానీ తల్లిదండ్రుల యొక్క ఆదాయం చూసి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, పర్సన్ it self కాదు. మరి వివాహిత మహిళా స్త్రీ మ్యారేజ్ జరిగిపోయింది, మరి ఆమె ఆమెకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఇవ్వాలన్నా ఇవ్వద్దంటే ఎవరు చూడాలి? ఆ మహిళ అంటే పెళ్ళి అయినప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు చూడాలి. మహిళ అయినా పురుషుడైనా అసలు క్రిమిలేయరా అతను కాదా అనేది వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్టేటస్ లేదా తల్లిదండ్రుల యొక్క ఆదాయాన్ని చూసి చెప్పాలని చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వము పంతొమ్మిది వందల తొంభై మూడులో జీవో వేయడం జరిగింది. దాన్నే దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని అమలు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ దీంట్లో ఆరు కేటగిరీలు. ఇప్పుడు కమిటీ నివేదిక ప్రకారంగా గవర్నమెంట్ జీవో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇచ్చింది. ఆ జీవోలో కేటగిరీస్ ఆరు కేటగిరీలో గుర్తించారు. ఒకటి కాన్స్టిట్యూషనల్ పోస్టులు, రెండవది సర్వీస్ కేటగిరీ, మూడవది ఆర్మ్డ్ ఫోర్సెస్, నాలుగవది సర్వీస్ ప్రొఫెషనల్స్ ప్రొఫెషనల్స్ అనమాట, ఐదవది ప్రాపర్టీ ఓనర్స్, ఆరవది లాస్ట్ది ఇన్కమ్ అండ్ వెల్త్ టెస్ట్. ఈ ఇన్కమ్ అండ్ వెల్త్ టెస్ట్ లోపల excluding of salaries and agriculture income. ఎవరు ఎవరి సాలరీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతభత్యాలు చూడొద్దు, తీసుకోకూడదు. అదేవిధంగా వ్యవసాయం నుంచి ఎంత ఆదాయం వచ్చినా కూడా అది లెక్కలోకి తీసుకోవద్దు. ఇప్పుడు వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలుగా నిర్ధారించారు. అదే మనకు రాష్ట్ర ప్రభుత్వాలలో కానీ కేంద్ర ప్రభుత్వంలో అమలు చేస్తూ ఉన్నారు. ఎనిమిది లక్షల వార్షిక ఆదాయము వరుసగా మూడు సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళు క్రిమిలేయర్ కిందకు వస్తారు. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆదాయం, వాళ్ళ పర్సన్ it self కాదు. ఇక ఉదాహరణకు ఒక ఒక అభ్యర్థి ఐపీఎస్కి సెలెక్ట్ అయింది. అతను ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే అతను ఐపీఎస్ అయినప్పటికీ అతని జీతం ఎంతున్నా, అతను ఎంత సంపాదించినా కూడా అతని తల్లిదండ్రుల యొక్క స్టేటస్ కానీ తల్లిదండ్రుల యొక్క ఆదాయం చూసి అతనికి సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈవెన్ ఐపీఎస్ అయినా కూడా ఒక పేదింట్లో కనుక తల్లిదండ్రి వాళ్ళ తల్లిదండ్రులు పేదవాళ్ళు అయినట్లయితే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ బీసీ నాన్ క్రిమిలేయర్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా నిబంధనలు ఉన్నాయి, చాలామందికి తెలియదు, తప్పకుండా తెలుసుకోవాలి.
ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ పోస్టులు అంటే ఏంది? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నరు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, public service commission chairman, members, state కానీ సెంట్రల్ కానీ, ఇట్లా రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులు అయితే ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో, తల్లి లేదా తండ్రి ఎవరైనా రాజ్యాంగబద్ధమైన హోదా పోస్టులో చేసినట్లయితే వాళ్ళ యొక్క పిల్లలు ఇమీడియట్గా క్రిమిలేయర్, వాళ్ళకి సర్టిఫికెట్ ఇయ్యరు, వాళ్ళకి రిజర్వేషన్ ఉండదు, వాళ్ళు జనరల్ని పోటీ చేయాలి, పోటీ పడాలి. సర్వీస్ కేటగిరీ, సర్వీస్ కేటగిరీ అంటే ఉద్యోగులు అన్నమాట. ఉద్యోగులలో ఎవరెవరికి రాదు? డైరెక్ట్గా తల్లి లేదా తండ్రి గ్రూప్ వన్ ఆఫీసర్ అయినా, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అయినప్పటికీ సర్టిఫికెట్ ఇవ్వరు. అదే తల్లి తండ్రి ఇద్దరు గ్రూప్ టూలో రిక్రూట్మెంట్ అయితే అయితే గ్రూప్ టూ ఆఫీసర్గా రిక్రూట్మెంట్ అయితే ఇమీడియట్గా వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ అయిపోతారు. అదే తల్లి లేదా తండ్రి ఇద్దరిలో ఎవరన్నా ఒకరు గ్రూప్ టూ ఆఫీసర్గా నియమించబడి గ్రూప్ వన్ ప్రమోషన్ నలభై సంవత్సరాల లోపు కనుక వచ్చినట్లయితే వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ అవుతారు, వాళ్ళకి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ ఇవ్వరు. అదే గ్రూప్ సిలో కానీ గ్రూప్ డిలో కానీ రిక్రూట్మెంట్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ రిక్రూట్మెంట్ అనేటువంటి తల్లిదండ్రులు ఇద్దరు గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ గ్రూప్ సి కానీ గ్రూప్ డి కానీ ఈ పోస్టులలో కింది పోస్టులలో డైరెక్ట్గా ఎన్నిక నియమించబడినట్లయితే వాళ్ళ పిల్లలు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ వస్తుంది. అంటే వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ కిందికి రారు. రాని వాళ్ళు ఎవరు ఉన్నారు? గ్రూప్ వన్ ఆఫీసర్స్ లేదా తల్లిదండ్రి గ్రూప్ టూ సెలెక్ట్ అయితే మాత్రమే వాళ్ళు నాన్ క్రిమిలేయర్, వాళ్ళు క్రిమిలేయర్ అవుతారు, అంటే సర్టిఫికెట్ ఇవ్వరు, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ ఇవ్వరు. మిగతా ఉద్యోగులందరూ కూడా ఇవ్వాల్సిందే. Next professional cadres. Next థర్డ్ది armed forces including paramilitary. ఈ ఆర్మీ పోస్టులు ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ ఈ పారామిలిటరీలో పనిచేస్తున్నటువంటి కల్నల్ అండ్ అబోవ్ పోస్టులలో తల్లి లేదా తండ్రి ఇద్దరు కనుక కల్నల్ అండ్ అబోవ్ పోస్టులో పనిచేసినట్లయితే వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ అవుతారు, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ ఇవ్వరు. నెక్స్ట్ ప్రొఫెషనల్స్. ప్రొఫెషనల్స్ అంటే private doctors, engineers, private engineers, cine actors, business mens, industrial నడిపే వాళ్ళు, వీళ్ళ యొక్క వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలు కనుక దాటినట్లయితే వాళ్లకు అడ్వకేట్స్ కానీ ప్రైవేట్ అంత ప్రైవేట్ సెక్టర్లో బిజినెస్ మ్యాన్స్, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళ యొక్క ఆదాయం కనుక ఎనిమిది లక్షలు వార్షిక ఆదాయం ఉన్నట్లయితే వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ అవుతారు, ఎన్సిఎల్ సర్టిఫికేట్ ఇవ్వరు. అదేవిధంగా ప్రాపర్టీ ఓనర్స్, ప్రాపర్టీ ఓనర్స్ సంబంధించి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారంగా ఎనభై ఐదు శాతం ఎవరికైతే భూమి ఉంటుందో వాళ్ళు క్రిమిలేయర్ అవుతారు, వాళ్ళ పిల్లలు. అదేవిధంగా ఈ మన కమర్షియల్ తోటలు ఉంటాయి కదా, కాఫీ తోటలు, సిట్రస్, మామిడి తోటలు, నిమ్మ, ఇట్లా కమర్షియల్ తోటలు ఉన్న ఆ ఆదాయం కనుక ఉన్నట్లయితే ఆ ఆదాయం ఎనిమిది లక్షలు దాటినట్లయితే అది తీసుకుంటారు. అగ్రికల్చర్ అంటే ఏంది? మీరు వరి కానీ పత్తి కానీ జొన్నలు ఇట్లా ఈ నాన్ కమర్షియల్ వ్యవసాయం అయితే మాత్రమే వాళ్ళ దాని మీద వచ్చే ఆదాయం తీసుకోకూడదు. కానీ కమర్షియల్ వ్యాపారంగా చేసే వ్యాపారం చేసే క్రాప్స్ కనుక తోటలు కనుక ఉన్నట్లయితే ఆ ఆదాయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. లాస్ట్ చివరిది ఇన్కమ్ అండ్ వెల్త్ టెస్ట్. ఈ ఇన్కమ్ అండ్ వెల్త్ టెస్ట్ లోపల ఏం చెప్తున్నారు?
Category one, two, three, four, five. ఇవి కాకుండా ఎవరిదైతే వార్షిక ఆదాయం అంటే ఉద్యోగులకు సంబంధించి ఏం తీసుకోవాలి? శాలరీ తీసుకోకూడదు, వ్యవసాయం నుంచి వచ్చే ఆదాయం తీసుకోకూడదు. ఏం తీసుకోవాలి? ఒకవేళ ప్రైవేట్ బిల్డింగ్స్ ఉండి దాని మీద రెంట్లు వచ్చినట్లయితే, లేకపోతే ప్రైవేట్ ఆస్తులు ఉండి వాటి మీద రెంట్లు వచ్చినట్లయితే, అట్లాంటి other than the other than salary and agriculture income ఉన్నట్లయితే వాళ్ళు మాత్రమే వాళ్ళ పిల్లలు క్రిమిలేయర్ కిందకు వస్తారు. వాళ్ళకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఇవ్వరు. ఓబీసీ ఎన్సీఎల్ ఇవ్వరు. ఇక్కడ స్టేటు బీసీలో ఎన్సీఎల్ కూడా ఇచ్చే అవకాశం లేదు, ఇవ్వరు. ఇట్లా నిబంధనలు చెప్తా ఉన్నాయి. మరి వార్షిక ఆదాయం income limit, income wealth test లోపల ఇన్కమ్ లిమిట్ ఇప్పుడు ఎంత? ఎనిమిది లక్షలు ఉంది. ఆ ఎనిమిది లక్షలు ప్రతి మొదట్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకటే లక్ష ఉండేది. దాని తర్వాత ఒక నాలుగు సార్లు మాత్రమే పెంచిండ్రు. నిజంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి ఓబీసీ ఆదాయ పరిమితి, క్రిమిలేయర్ ఆదాయ పరిమితి కనుక పెంచినట్లయితే ఇప్పటికి ముప్పై లక్షల వార్షిక ఆదాయం లిమిట్ ఉండాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఎవరు అడిగేవాళ్ళు లేరు, మరి ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యంగా వెనుకబడిన కులాలు ఖచ్చితంగా వాళ్ళ యొక్క జన్మతః రావాల్సినటువంటి హక్కులను హక్కుల కోసం, ఎందుకంటే భారత రాజ్యాంగ రచన లోపల ఉన్న లోపాలను చూసి ఇవాళ క్రిమిలేయర్ విధానం కానీ ఈ కాస్ట్ సెన్సస్ కూడా చేయట్లేదు. ఎందుకంటే నీ కులమే లేదని రాజ్యాంగం చెప్తుంది కాబట్టి కులగణన చేయడం లేదు. అంటే భారత రాజ్యాంగం లోపల ఈ బీసీ కులాల యొక్క అస్తిత్వం లేకుండా వాళ్లకు జన్మతః రావాల్సినటువంటి విద్య, రాజకీయ, ఆర్థిక, ఇతర రంగాలలో వాటా వాళ్ళకు రావడం లేదనేది సత్యము. నిజంగా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. క్రిమిలేయర్ అనేది చాలా ఇంపార్టెంట్. నాన్ క్రిమిలేయర్, creamy layer సర్టిఫికెట్లు, ఈ నిబంధనలు, రూల్స్ తెలియక చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద నాకు డిస్క్రిప్షన్ బాక్స్ లోపల మీరు అది కింద కామెంట్ పెట్టండి, మీకు మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది క్రిమిలేయర్ సంబంధించినటువంటి, నాన్ క్రిమిలేయర్ సంబంధించినటువంటి అంశం. Thank you.